ఓం సాయిరామ్. సపత్నేకర్ సహ విద్యార్థి షేవడే. సపత్నేకర్ అతని సహ విద్యార్థి షేవడే షోలాపూర్ జిల్లాలోని అక్కలకోటకు చెందినవారు. వీరు ప్లీడరు పరీక్షకు చదువుచుండిరి. విద్యార్థులందరూ ఒకరికొకరు కలిసి పాఠములు సరిగా చదువుచున్నది లేనిది తెలుసుకొనుచుండిరి. ఈ ప్రశ్నలు జవాబులు చెప్పుకొనుట వలన షేవడేకి ఏమీ రానట్టు త్రోచెను. తక్కిన వారు షేవడేని వెక్కిరించిరి. అతడు వారితో సరిగా చదువకపోయినను సాయిబాబా కృపచే పాసవుదునని వారికి తెలియచేసెను. అందుకు సపత్నేకర్ ఆశ్చర్యపడి, సాయిబాబా ఎవరు? వారిని అంత పొగుడుతున్నావు అని అడిగెను. షేవడే ఇట్లనెను, షిరిడీలో మసీదులో ఒక ఫకీరుండెను. వారు గొప్ప సత్పురుషులు. యోగులు ఇతరులు కన్నను వారు అమోఘమైన వారు. పూర్వజన్మ సుకృత ఉంటేనే గాని మనము వారిని దర్శించలేము. నేను వారిని పూర్తిగా నమ్మి ఉన్నాను. వారు పలికిటది ఎన్నడూ అసత్యము కాదు. నేను పరీక్షలో ఉత్తీర్ణుడు అగుదును అని వారు నన్ను ఆశీర్వదించిరి. కనుక వారి కృపచే పాసవుదునని చెప్పి ఉన్నాను. సపత్నేకర్ తన స్నేహితుని ధైర్యమునకు నవ్వెను. బాబాను కూడా వెక్కిరించెను. సపత్నేకర్ న్యాయ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యెను. అక్కలకోటలో వృత్తిని ప్రారంభించెను. పది సంవత్సరముల ముందు అనగా పంతొమ్మిది వందల పదమూడులో అతని కుమారుడు గొంతు వ్యాధితో చనిపోయెను. అందుకని అతని మనసు వికలమయ్యెను. పండరీపురం, గాలిగాపురం మొదలగు తీర్థయాత్రలు చేసి మనశ్శాంతిని పొందవలెననుకొనెను. అయినను అతనికి మనశ్శాంతి లభించలేదు. వేదాంతములు చదివెను, అయినను ప్రయోజనము లేకుండెను. అంతలో అతని సహవిద్యార్థి పలికిన ఆ మాటలు ఇప్పుడు జ్ఞప్తికి వచ్చినవి. కాబట్టి తాను కూడా షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించవలెనని అనుకొనెను. తన తమ్ముడు పండితరావుతో షిరిడీ పోయెను. దూరము నుండియే బాబా దర్శనం చేసుకుని సంతోషించెను. గొప్ప భక్తితో బాబా వద్దకు వచ్చి ఒక కొబ్బరికాయ అచట పెట్టి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసెను. బయటికి పొమ్ము అని బాబా అరిచెను. సపత్నేకర్ తల వంచుకొని కొంచెము వెనుకకు జరి ఒరిగి అక్కడ కూర్చుండెను. బాబా కృప పొందుటకు ఎవరి ద్వారానైనా అడుగుదామా అని ప్రయత్నించుచుండెను. కొందరు బాలాశింపి పేరు చెప్పిరి. అతని దగ్గరకు పోయి సహాయము అడిగెను. వారు బాబా పటములను కొని బాబా వద్దకు మసీదుకు పోయిరి. బాలాశింపి ఒక పటమును బాబా చేతిలో నుంచి అది ఎవరిది అని బాబా అడిగెను. దానిని ప్రేమించు వారిదని బాబా చెప్పుచూ సపత్నేకర్ వైపు చూపించెను. బాబా నవ్వుచుండగా అచటి వారందరూ నవ్విరి. బాలాశింపి ఆ నవ్వు యొక్క అర్థమేమని అడుగుచూ సపత్నేకర్ను దగ్గరగా జరిగి బాబా దర్శనం చేయమని చెప్పెను. సపత్నేకర్ బాబా పాదములకు నమస్కరించగా మరలా వెళ్ళిపోమ్మని అరిచెను. సపత్నేకర్కు ఏమి చేయాలో తోచలేదు. అన్నదమ్ములిద్దరూ చేతులు జోడించుకొని బాబా ముందు కూర్చుండిరి. మసీదు నుండి వెళ్ళిపొమ్మని సపత్నేకర్ నకు బాబా ఆజ్ఞ ఇచ్చెను. ఇద్దరూ విచారపడి నిరాశ చెందిరి. బాబా ఆజ్ఞ పాలించుటకై సపత్నేకర్ షిరిడీ విడిచి వెళ్ళిపోవలసి వచ్చియుండెను. మరియు ఒకసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు దర్శనం ఇవ్వల ఇవ్వవలెనని బాబాను వేడెను. ఒక సంవత్సరం జరిగెను. కానీ అతనికి మనశ్శాంతి కలుగలేదు. గాణగాపురం వెళ్ళెను. కానీ అశాంతి ఎక్కువయ్యెను. విశ్రాంతికై మాడవగాం వెళ్ళెను. చివరికి కాశీ కూడా వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. అతను రెండు రోజులలో కాశీ వెళ్ళుటకు ముందు అతని భార్యకు ఒక కల కల వచ్చెను. కలలో ఆమె నీళ్లు కొరకు కుండ పట్టుకుని లకుషాబావికి వెళ్ళెను. అచ్చట ఒక ఫకీరు తలగుడ్డ కట్టుకుని వేప చెట్టు మొదలలో కూర్చున్నవారు తన వద్దకు వచ్చి, ఓ అమ్మాయి, అనవసరంగా శ్రమపడదవేళ, నేను స్వచ్ఛ జలంతో నీ కుండ నింపేదను అనెను. ఆమె ఫకీరుకు భయపడి ఉత్తకుండతో వెనుకకు తిరిగిపోయెను. ఫకీరు ఆమె వెంటపడెను. ఇంతలో ఆమెకు మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసెను. ఆమె తన స్వప్నమును భర్తకు తెలియజేసెను. అది ఏ శుభమనుకుని శుభశకునమని ఇద్దరూ షిరిడి బయలుదేరిరి. వారు మసీదుకు వెళ్ళేసరికి బాబా అక్కడ లేరు. వారు లెండి వనమునకు పోయిరి. బాబా వచ్చు వరకు వారు అచ్చటనే కూర్చుండిరి. ఆమె కలలో చూచిన ఫకీరుకు బాబా గారికి భేదం లేదనెను. ఆమె భక్తితో బాబావారి పాదములకు నమస్కరించి బాబా బాబాను చూస్తూ అచ్చటనే కూర్చుండెను. ఆమెను చూసి బాబా సంతసముంది ఆమె ఏదో ఆమెకు ఏదో కథ చెప్పుటకు ఇట్లనెను. నా చేతులు, పొత్తికడుపు, నడుము చాలా రోజుల నుండి నొప్పి పెట్టుచున్నవి. నేను అనేక ఔషధములు పుచ్చుకొంటిని, కానీ నొప్పులు తగ్గలేదు. మందులు ఏమి పని చేయకపోవుటచే విసుగు చెంది తిని. కానీ నొప్పులన్నీయు ఇచ్చట వెంటనే తగ్గుముఖం పట్టగా ఆశ్చర్యపడి తిని అనెను. పేరు చెప్పి చెప్పనప్పటికీ ఆ కథంతయు సపత్నేకర్ భార్యదే. ఆమె నొప్పులు త్వరలో తగ్గిపోవుటకు ఆమె చాలా సంతోషించెను. సపత్నేకర్ పోయి ముందుగా దర్శనం చేసుకొనెను. మరలా బాబా బయటికి పొమ్మనెను. ఇంతలో ఇతడు ఎంతో విచారపడి మిగుల భక్తితో నుండెను. ఇది బాబాను పూర్వము ఎగతాళి చేసింది నిందించినందుకు ప్రతిఫలమని అని తెలుసుకొని దానిని క్షమించు మార్గమునకు ప్రయత్నించుండెను. అతడు తన శిరస్సును బాబా పాదములపై పెట్టెను. బాబా తన వరదహస్తమును సపత్నేకర్ తలపై నుంచెను. బాబా కాళ్ళు ఒత్తుచు అతను అక్కడే కూర్చొని ఉండెను. అంతలో ఒక గొల్ల స్త్రీ వచ్చి బాబావారి నడుమును పట్టుచుండెను. బాబా ఒక కోమటి కథను చెప్పసాగెను. వాని జీవితంలో కష్టములన్నయూ చెప్పెను. అందులో అతని కొడుకు మరణించిన సంగతి కూడా చెప్పెను. సాయి చెప్పిన కథ తనదేనని సపత్నేకర్ చాలా ఆశ్చర్యపడెను. బాబాకు అన్ని విషయములు తెలియుటచే ఆశ్చర్యము పొందెను. బాబా సర్వజ్ఞుడని గ్రహించెను. అతడు అందరి హృదయములు గ్రహించుననెను.
ఈ విషయములు మనసులో మెదులుచుండగా బాబా ఆ గొల్ల స్త్రీకి చెప్పునట్లే నటించి సపత్నేకర్ వైపు చూపించి ఇట్లనెను: వీడు తన కొడుకును నేను చంపినని నన్ను నిందించుచున్నాడు. నేను లోకుల బిడ్డను చంపెదనా? అతడు మసీదుకు వచ్చి ఏడ్చుచున్నాడు ఎలా? అదే బిడ్డను వీడి భార్య గర్భములోనికి తిరిగి తెచ్చెదను అని బాబా తన అతని తలపై తన హస్తము నుంచి ఓదార్చి ఇట్లనెను: ఈ పాదములు ముదుసలివి, పవిత్రమైనవి. ఇక నీ కష్టములు తీరినవి. నాయందే నమ్మకముంచు కొనుము, నీ అభీష్టములు నెరవేరును. సపత్నేకర్ ఈ బాబా పలికిన మాటలకు మైమర్చి బాబా వారి పాదములను కన్నీటితో తడిపెను. తరువాత తన బసకు వెళ్ళెను. సపత్నేకర్ పూజా సామాగ్రి అంతయు తీసుకుని నైవేద్యముతో మసీదుకు భార్యతో పాటు ప్రతిరోజు సాయిబాబాకి సమర్పించి సాయి వద్ద నుండి వద్ద నుండి ప్రసాదం స్వీకరించేవాడు. ప్రజలు మసీదులో గుమిగూడి ఉండు ఉండెడివారు. సపత్నేకర్ మాటి మాటికి నమస్కరించుచుండెను. సాయి అతనితో ప్రేమ విధేయతలతో ఒక్కసారి నమస్కరించిన చాలునని తెలిపెను. ఆ రాత్రి సపత్నేకర్ చావడి ఉత్సవము తిలకించి అందు సాయి పాండురంగుని వలె ప్రకాశించెను. ఆ మర్నాడు సాయి వద్దకు వెళ్ళగా దక్షిణ ఒక రూపాయి ఇచ్చెను. బాబా ఇంకొక రూపాయి అడిగి తీసుకునేను. ఈ టెంకాయను నీ భార్య కొంగులో పెట్టుము, హాయిగా పొమ్ము, మనసు నందిట్టి ఆలోచనను రానీయకుము అని సాయి చెప్పెను. ఒక సంవత్సరము ఎనిమిది మాసముల కొడుకుతో భార్యాభర్తలిద్దరూ షిరిడీ వచ్చి సాయి ఆశీర్వాదములు పొందిరి. కుమారునికి మురళీధరన్ పేరు పెట్టెను. హరికానోబా చెప్పులు కదా. హరికానోబా బొంబాయిలో ఒక పెద్ద మనిషి. తన బంధువుల వలన స్నేహితుల వలన సాయిబాబా లీలలు వినెను, కానీ నమ్మలేదు. అతనిది సంశయభావము. బాబాను స్వయంగా పరీక్షించవలనని కోరిక కలిగెను. కొంతమంది బొంబాయి స్నేహితులతో షిరిడీ వచ్చెను. అతని తలపై జల్తారు పాగాయుండెను. అతని పాదములకు క్రొత్త చెప్పులుండెను. సాయిని మసీదులో చూసి సాయి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేయవలననుకునెను. తన కొత్త చెప్పులు ఎక్కడ ఉంచవలెనో అని సందేహించి మసీదు ముందు ఒక మూల పెట్టి లోనికి పోయి దర్శనం చేసుకుని సాయి వద్ద ఊది ప్రసాదము తీసుకుని బయటకు వచ్చి చూసేసరికి తన చెప్పులు అక్కడ లేవు. చాలా చోట్ల వెదికెను, కానీ ఎక్కడనూ దొరకలేదు. అతను చికాకు పడి బసకు చేరుకొనెను. అతడు స్నానానంతరము పూజ చేసి నైవేద్యము పెట్టి భోజనమునకు కూర్చుండెను. అయినను తను చెప్పుల గురించి ఆలోచించుండెను. భోజనం అయిన తరువాత చేతులు కడుగుకొనుటకు బయటికి వచ్చెను. ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చుట గాంచెను. అతని చేతిలో పొట్టి కర్ర ఉండెను. ఆ కర్ర చివర తన చెప్పుల చేత వ్రేలాడుచుండెను. అతనితో ఆ బాలుడు సాయి పంపెనని వీధిలో హరికా బేటా జరికా పేట ఆరోమని చెప్పుననెను.
ఎవరైతే తన పేరు హరి అని, ఆ జోళ్ళు తనవే అన్నచో ఇచ్చివేయమని సాయి తెలిపిననెను. ఆ కుర్రవాడు ఇట్లు చెప్పుటక ఆనందపడి కుర్రవాని వద్దకు పోయి తన పేరు హరి అని, తాను కానోబా కుమారుడనని తలపై ధరించిన జరిపాగాను చూపించెను. ఆ కుర్రవాడు తృప్తి చెంది చెప్పులను అతనికి ఇచ్చి వేసెను. హరికానోబా మిక్కిలి ఆశ్చర్యపోయెను. తన పాగా అందరికీ కనపడవచ్చును గాని తన పేరు, నా తండ్రి పేరు సాయికి ఎలా తెలిసినవి అని ఆశ్చర్యమందెను. అది ఏ షిరిడీకి మొదటిసారి తన రాక. అతడచ్చటకు సాయిని పరీక్షించుటకే వచ్చినాడు. ఈ విషయము వలన సాయి సర్వమెరిగిన వారని అతనికి రుజువాయెను. సంతోషముతో సాయి ఆశీర్వాదంతో పొంది ఇంటికి పోయి సాయిబాబా వారిని నిరంతరము నిరతము కొలుచుండెను. సాయి నానాసాహెబ్ చాందోర్కర్ చాంచల్యము పోగొట్టుట. ఒక బాబా ఒకనాడు మసీదులో నానాసాహెబ్ మహల్సాపతి మొదలగు వారితో కూర్చొని ఉండగా బాబాను చూచుటకు బీజాపూర్ నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబముతో వచ్చెను. వారిలో గోశాస్త్రీయులు ఉండుటచే నానాసాహెబ్ అక్కడ నుండి లేచి ఇవతలకు వచ్చెను. కానీ బాబా అతన్ని వారించి అక్కడే కూర్చోమని చెప్పెను. స్త్రీలు బాబావారిని దర్శించుకుండిరి. అందులో ఒక స్త్రీ ముసుగు తీసి తొలగించి సాయి పాదములకు నమస్కరించుండెను. ఆమె ముఖ సౌందర్యమును చూచి చాందోర్కర్ ముగ్ధుడై చంచల మనస్కుడై మరలా మరలా ఆ యువతిని తదేక దృష్టితో చూచుండెను. సాయి నానాను అంతయు గమనించుండెను. ఆ యువతులు వెళ్ళిపోయిన తరువాత నానాతో సాయి ఇట్లనెను: నానా, అనవసరముగా చికాకు పడుచున్నావు. ఇంద్రియములు వాని పని వాటిని చేయనిమ్ము. వాటితో మనము జోక్యము చేసుకొనకూడదు. ఈ సుందర అందమైన జగతిని భగవంతుడు సృష్టించినాడు. కానీ అందరినీ చూసి ఆనందించడం మన ధర్మము. మెల్లగాను అభ్యాసముతో మనసు శాంతించును. ముందు తలుపు తీసి ఉండగా దొంగదారి ఎలా? మన హృదయము తెల్లగా ఉండు వరకు మనకు తప్పు లేదు. మనలో చెడ్డ ఆలోచనలు లేనప్పుడు భయపడనేలా? కళ్ళు వాటి పని అవి చేసుకుని పోవును. నీవు సిగ్గుపడనవసరం లేదనెను. శ్యామ కూడా అచటనే ఉన్నారు. కానీ సాయి పలికిన మాటలు గ్రహించలేకపోయాడు. ఇంటికి పోయేటప్పుడు శ్యామ నానాను అడిగెను. ఆ చక్కని యువతి వైపు చూచి తాను పొందిన చంచలత్వమును గూర్చి నానా చెప్పెను. అందుచే బాబా అట్లు వివరించితిరనెను. తిరిగి నానా శ్యామతో ఇట్లు చెప్పుచుండెను: మనసు సహజముగా చంచలమైనది. దానిని ఉద్రేక మార్గమున నడిపించరాదు. ఇంద్రియములు చలింపవచ్చును, కానీ శరీరమును స్వాధీనమందు ఉంచుకొనవలెను. ఇంద్రియములు విషయములు వెంటపోవును, కానీ మనము వారి వెంట పోరాదు. మనము ఆ విషయములను కోరకూడదు. సాధన చేయుట వలన చంచలత్వమును జయించవచ్చును. కళ్ళు అందమైన వాటిని చూచుట కొరకే ఇవ్వబడి ఉన్నవి.
లజ్జకు గాని భయమునకు గాని అవకాశము లేదు అని పరిపరి విధములుగా తనకు తెలిసిన ఆధ్యాత్మికమంతయు శ్యామకు తెలిపి శాంతించెను. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి, టెంబే స్వామి యోగులందరూ ఒకటేనని, వారు అన్నదమ్ముల వలె ప్రేమించుకునేదరని ఇది వరలో చదివియున్నాము. ఒకప్పుడు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు టెంబే స్వామి రాజమండ్రిలో మకాం చేసిరి. ఆయన గొప్ప పూర్వాచార పరాయణుడు, నైష్టికుడు, జ్ఞాని, దత్తాత్రేయుని భక్తుడు. నాందేడు నుండి పం పుండలీకరావు అని ప్లీడరు వారిని చూచుటకై కొంతమంది స్నేహితులతో వెళ్ళిరి. వారందరూ స్వామివారితో మాట్లాడినప్పుడు షిరిడీ సాయిబాబా పేరు మాటలలో వచ్చినది. బాబా పేరు విని ఆ స్వామి చేతులు జోడించి పుండలీకరావుకు ఒక టెంకాయనిచ్చి, దీన్ని నా సోదరుడగు సాయికి నా ప్రణామములతో అర్పింపుము, నన్ను మరువవద్దని వేడుము, నా యందు ప్రేమ చూపుమనెను. పుండలీకరావు ఆ టెంకాయను సమాచారమును షిరిడీకి తీసుకెళ్ళుటకు సమ్మతించెను. బాబాను స్వామివారు సోదరుడు అని సంబోధించుట సమంజసముగానే ఉన్నదని అతను భావించెను. ఎందుకంటే బాబావారి వలె రాత్రి పగలు అగ్నిహోత్రమును వెలిగించి ఉంచారు. ఒక నెల పిమ్మట పుండలీకరావు తన స్నేహితులు టెంకాయను షిరిడీకి తీసుకుని వెళ్ళిరి. మర్నాడు మర్నాడు వారు చేరిరి. దాహముగా ఉండుటచే ఒక ఏరుకడకు పోయిరి. ఉదయమే పరగడు నీళ్లు తాగ తాగప్రూనని కూడదని అల్పాహారము కారపు అటుకులు తినిరి. అవి కారముగా ఉండుటచే ఆ టెంకాయను పగులకొట్టి కొబ్బరిని అటుకులతో కలిపి రుచికరముగా చేసి తినిరి. దురదృష్టము కొలిది ఆ టెంకాయ స్వాములవారు పుండలీకరావుకిచ్చిరి. వీరు షిరిడికి చేరినప్పుడు ఈ విషయము వారికి జ్ఞప్తికి వచ్చినది. అతడు చాలా విచారించెను. భయముచే వణుకుతూ బాబావారి వద్దకు చేరిరి. ఆ టెంకాయ విషయము బాబా సర్వజ్ఞుడు అగుటచే గ్రహించెను. బాబా వెంటనే తన సోదరుడు టెంబేస్వామి పంపించిన టెంకాయ తెమ్మనెను. పుండలీకరావు బాబా పాదములు గట్టిగా పట్టుకొని తన తప్పును క్షమించమని చెప్పెను. పశ్చాత్తాపడుచు బాబాను వేడుకునిరి. కానీ బాబా అందులకు ఒప్పుకోలేదు. ఆ టెంకాయ విలువ ఇతర టెంకాయలన్నా రెట్లుతో పోల్చిన దానిని సరిపోవని చెప్పుచూ నిరాకరించెను. బాబా మరలా అతనితో, నీవేమాత్రము బాధపడకు, అది నా సంకల్పముచే నీకు ఇవ్వబడెను. తుదకు దారిలో పగులగొట్టిరి. దాన్ని నీవే కర్తయని భావింపనేలా? మంచిగాని చెడుగాని చేయుటకు నీవు కర్తవని అనుకొనరాదు. గర్వాహంకార రహితుడవై ఉండుము. ఇంత చక్కని వేదాంతముతో బోధించి పుండలీకరావు కనువిప్పు కలిగించెను. శ్రీ సాయి మహాత్ముడు షిరిడీలోనే ఉన్నారు అని భావించుట మన అజ్ఞానమునకు కారణము. సాయిబాబా వారు సర్వంతర్యామి.
సర్వజ్ఞుడు. ఆనాడు ప్రహ్లాదుడు నిరూపించుటనటులా ఇందుగలడందు లేడని సందేహము ఎలా, ఎందెందు వెదికినా అందంటే కలడు అను విషయము శ్రీ షిరిడీ సాయిబాబా వారికి కూడా వర్తించును. మానవుడు కష్టాల్లోనే కాదు, సుఖాల్లో కూడా సాయిని తలుచుకొనిన మనము చేసే కష్ట కష్టతర దినచర్యలను కూడా సుఖాంతము చేయగలరు. గొప్ప వారినే కాదు, పేదవారిని, అన్ని మతముల వారిని కూడా రక్షించును, కరుణించును. బాబా వారికి కావలసినది ఆయన మీద భక్తి విశ్వాసములు, నమ్మకము, ఓర్పు. మరాఠీ భాషలో అక్కడక్కడ బాబా పటములపై మందిరములలో గమనించవచ్చు. శ్రద్ధ సబూరి వ్రాసియుండును. శ్రద్ధ అనగా విశ్వాసము, సబూరి అనగా ఓర్పు. ఈ రెండు రూపాలుగా వర్ణించి సాయి భక్తుల వద్ద దక్షిణ అడిగి వీటిని భక్తులకు ప్రసాదించేవారు. వారి వద్దకు వెళ్ళిన వారికి శ్రీరామునిగా, శ్రీకృష్ణునిగా, పాండురంగ విఠలుగా, ఆంజనేయ స్వామిగా, దత్తాత్రేయునిగా, పరబ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా, విఘ్నేశ్వరుడుగా, సర్వదేవతా స్వరూపుడిగా దర్శనమిచ్చారు. అందుకే బాబా సర్వదేవతా స్వరూపుడు, పరాశక్తి అవతారము కూడాను. ఇప్పటికీ షిరిడీ చేరిన భక్తుల చెవి నుంచి బాబా అని పిలిచిన ఓయ్ అంటాడట. ఇది భక్తుల అనుభూతి. ఈ పారాయణ గ్రంథము ఏ ఎవరింటనైతే ఉండునో వారింట సాయి తిష్టవేయును. ఎవరైతే దినదినము పారాయణ చేయుదురో వారిని కంటికి రెప్పలా కాచెదరు. దీర్ఘరోగులకు వారు పరమ ఊది ప్రసాదమే దివ్య ఔషధము. సాయిబాబా వారు భక్తుల ఎడ ప్రేమ ఇంతింత అని చెప్పుటకు అలివికానిది. గురువారమే కాదు, ఏ వారమైనను భక్తుల హృదయ గృహంబులలో, సాయి మందిరములలో సాయి లీలలను భక్తులు స్వయముగా పరోక్షముగా తెలుసుకుని అనుభవించి సాయి దర్శనము కొరకు వెళ్లకుండా ఉండలేరని చెప్పుటకు వారి మహిమలే కారణము. అట్టి సాయిని మరువక కొలిచిన కొంగు బంగారు, నిత్య కళ్యాణము, పచ్చతోరణము. ఇంతటి సాయి శోభ, సాయి వెలుగు మనము అనుభవించవలసినదే. కావున ఈ గ్రంథము శ్రద్ధగా పారాయణం చేసి సాయి భగవంతుని యొక్క కృపాకటాక్షములు సంపాదింపుమని, చివరికి తమ జీవిత పరమావధిని యగు ఆత్మసాక్షాత్కారమునకు ఈ పారాయణ గ్రంథము ఎంతైనా సహాయం చేయును. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఫలశ్రుతి. ఈ గ్రంథమును పారాయణ చేయుటలో ఫలితము ఎవరి కోరికల విధమున వారికి సాయి తన దివ్యమైన మహిమను తెలియచేయును. స్నానం చేసిన తరువాత పూలతో, అగరవత్తులతో, నైవేద్యములతో సాయిబాబా వారికి అర్పించి పారాయణ చేయవలెను. నైవేద్యములు ఎవరికి తోచిన విధ విధిగా వారు చేయవచ్చును. బాబా వారికి తీపి అనిన బహు ఇష్టము. భక్తి ప్రేమలతో నమ్మకముతో పారాయణం చేసి వారి ఆపదలు తొలగించి బాబా వారికి ఒక మంచి మార్గము చూపును. కండ్లు లేని గ్రుడ్డివారికి సాయి మార్గదర్శి. అతనిని చేయి పట్టుకొని దారి చూపును, నడిపించును. పిల్ల పాపలు మన వెంట మన ఇంట కళకళలాడుటకు, సంతానహీనులకు సంతాన ప్రాప్తిని కలుగజేసి వారిని సాయి ఆశీర్వదించును. పెద్ద చదువులు చదివి ఉద్యోగము లేదని, ధనమంతయు చదువుకే ఖర్చయినదని భావించు వారికి ఈ సాయి పారాయణ గ్రంథము వారికి మంచి భవిష్యత్తు ప్రసాదించును. దీర్ఘరోగముల వలన ఇలా చనిపోవుటయే మేలు అనుకునే వారికి ఈ గ్రంథము మంచము మీద ఉంచి చదివినను, సాయి రూపము హృదయములలో నిలిపినను వారు మంచము విడిచి అందరిలాగే ఓపికనిచ్చి ఆరోగ్యమునిచ్చి వారి కార్యకలాపంలో పాల్గొనుటకు సాయి పారాయణ సర్వరోగ నివారణి. శ్రీ సాయి గ్రంథములోని ఈ కథలను చదివి పదే పదే మననము చేసుకుని వారి ఆచరణను ఆ విధముగా మార్చుకుని మీరు కూడా ఆ భక్తులుగా సఫలీకృతులగుదురు. నిండు మనస్సు, జాగరూకత, సర్వస్వ శరణాగతి ఈ గ్రంథమును పారాయణ చేయుటకు అవసరమైన ఉన్నవి. సాయి పాదములనే ఆశ్రయింపుము. నిన్ను ఈ సంసారమనడి భవజలధి నుండి కరుణించి కాపాడి ఒడ్డుకు చేర్చును. ఈ గ్రంథము ముఖ్యముగా భీష్మ ఏకాదశి నాడు, గురు పౌర్ణమి నాడు, గోకులాష్టమి నాడు, శ్రీరామనవమి నాడు, దసరా విజయదశమి నాడు ఆ రోజంతయు పారాయణం చేసిన ఇహపర సుఖ ఆనందములను కలు యొసుగును. చివరిగా ఈ గ్రంథము మీ జీవిత పరమా మార్గదర్శి. సాయి మన ఇంట్లోనే ఉన్నట్లే, మన కష్టములు తొలగించినట్లే గట్టి నమ్మకముంచి మీ అనుభూతిని మీరే స్వయముగా పొంది తెలుసుకొనగలందుకు సాయిబాబా గారు మీకు తోడ్పడుగాక. శ్రీ సాయిబాబా సచ్చరిత్ర సంపూర్ణము. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.